హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీరు తమిళలో చూసారు కదా, nematodes గురించి అండి. ఈరోజు వీడియో nematodes అంటే ఏంటి అసలు అంటే, అది nematodes అనేది మనకి ఎక్కడ కనిపించదండి. ఎప్పుడు కనిపిస్తుందో తెలుసా అండి? మొక్క చచ్చిపోయే స్థితికి వచ్చేసిన తర్వాత మనకు చచ్చిపోయింది కదా అని పీకేస్తే ఆ కింద వేర్లకి చిన్న చిన్న నీటి బుడగల్లాగా ఉంటాయండి. వేర్ల నిండా కూడా చిన్న చిన్న నీటి బుడగలు ఉంటాయి. అవి nematodes అనమాట. అది వంగ, టమాటా దేన్ని వదిలిపెట్టదు, అన్నిటికీ బెండ అన్నిటికీ వస్తుంది అనమాట. నాకైతే మాత్రం ప్రతి మొక్కలోనూ కనిపించింది చాన్నాళ్ళ క్రితం. అయితే దానికి ఏంటంటే remedy చాలామంది చెప్పారు. బంతి పువ్వులు నానబెట్టేసి మనకి ఆ రసం ఇచ్చినా కూడా తగ్గుతుందండి అని అనేసి. అయితే మన ఫంక్షన్లకి, మాకు ఫ్యామిలీ ఫంక్షన్లు అయ్యేటప్పుడు డెకరేషన్ బంతి పువ్వులు అన్నీ తెచ్చుకుంటాం కదా, అవన్నీ అడిగి తెచ్చేదాన్ని. తెచ్చేసి అది నానబెట్టి మొక్కలకి ఇచ్చాను. చిక్కటి ద్రవం ఇచ్చాను దాని చుట్టూరును. అలాగే కొన్ని బంతి పువ్వు నానబెట్టినప్పుడు పువ్వులు తీసేస్తాం కదా పక్కకి, ఆ నానబెట్టిన పువ్వులు కూడా ఆ మొదటిని పెట్టి మట్టిలో పెట్టి కప్పి పెట్టాను. అది అదొకటి చేస్తాను. తర్వాత ఆకులు కషాయం కూడా చేస్తే తగ్గుతుందని కొంతమంది చెప్పారు. ఆకులు కూడా నేను చక్కగా మంచిగా కషాయం తయారు చేసి కూడా ఇచ్చాను మొక్కలకి. నయం అవ్వలేదండి, బంతి పువ్వులకి నయం అవ్వలేదండి. అయితే ఏమన్నారంటే ఒక్కొక్క బంతి మొక్క అక్కడక్కడ పెడితే nematodes రాకుండా ఉంటాయి అన్నారు. అది కూడా చేశానండి. అసలు దానివల్ల కూడా ఫలితం లేదు. అయితే nematodes ని ఎలా పోగొట్టుకోవాలో అర్థం అవడం లేదు. వేప కషాయం కూడా చేశానండి. వేప కషాయం అంటే వేపాకులు తీసుకొచ్చి మరిగించి చల్లారిపోయి ఒక నైట్ ఉన్న తర్వాత ఆ ఆకులన్నీ తీసేసి అది కూడా వాటరింగ్ ఇచ్చాను. అదంతా కూడా nematodes పోలేదు. అంటే అవన్నీ ఇవ్వడం వల్ల మొక్కలకు మంచిది, అది పనికిరావని చెప్పడం. ఇవన్నీ కూడా మొక్కలకి మట్టిలోని ఎటు ఏ బ్యాక్టీరియానైనా పోగొట్టే శక్తి వాటికి ఉంది, కానీ nematodes ని పోగొట్టలేకపోతున్నాయి అనమాట ఒక nematodes కి. మిగతా మాత్రం అవి ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి. ఇప్పుడు బంతిపూలు కావచ్చు, ఆకులు అవ్వచ్చు, బంతి మొక్క పెట్టడం అవ్వచ్చు. తర్వాత చెప్పాను కదా మిగతావి వేపాకులు కషాయం అవ్వచ్చు, ఇవన్నీ కూడా నేను అన్నీ చేశాను. కానీ nematodes పోలేదు, కానీ మొక్కలు మాత్రం మంచి ఆరోగ్యంగా మిగతా డిజీజెస్ రాకుండా ఉన్నాయన్నమాట. అవి చాలా బాగుంది. అయితే ఇప్పుడు మనం ఏంటనేసి అంటే ఒక్క nematodes ని నేను పోగొట్టలేకపోతున్నాను, ఏం చేయాలో ఏం చేయాలని అనేసి బాధపడుతున్నప్పుడు పొగాకుల కషాయం ఇస్తే కొంచెం మీకు బాగుండొచ్చు అన్నారు. ఇప్పుడు మన కెమికల్స్ అయితే ఏం వాడం. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి మనం ఎరువుల షాప్కి వెళ్ళి అడిగామంటే వాడు ఏదో ఏదో డబ్బా ఇస్తాడు, ఎంత ఖరీదైనా సరే ఇచ్చేయండి అని అనేసి అంటే ఇస్తాడు, అది వేస్తాము. కానీ మొక్కలకి ఏమవుతుందంటే అది అలవాటు పడిపోతుంది. ఆ కెమికల్తోనే మనకు వచ్చే కూరగాయలు మళ్ళీ పెరుగుతాయి. ఆ పెరిగినవి తినడం మనకేమంత కరెక్ట్ ఏం కాదు. ఎందుకంటే ఈ బాధలన్నీ పడి పెంచే బదులు ఆ మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకుంటే మనం సింపుల్గా హాయిగా రెస్ట్లో ఉండొచ్చు కదా. మళ్ళీ కెమికల్ కూరగాయలు తింటే అది కాదు కదా మన ఎయిము. సేంద్రీయ పద్ధతిలో పండించే ఆహారం కోసం కదా ఇవన్నీ నేను. అందుకని అసలు చీమలు అసలు చీమల మందు కూడా వేయనండి. ప్రతిదాన్ని కూడా అవే కొన్ని న్యాచురల్గా పోతూ ఉంటాయి అనమాట. అయితే nematodes మాత్రం అసలు పోలేదండి. అప్పుడు నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే ఇలా సజెస్ట్ చేశారు. అంటే ఇంతకుముందు వీడియో చేశాను నేను, చేసి ఇలాగ nematodes కి నేను ఇలాగ చేస్తున్నానండి పొగాకు కషాయం అని అనేసి. అయితే అది ఎలా చేయాలని అనేసి అంటే పొగాకుని తీసుకొచ్చి, అంటే ప్రీవియస్ వీడియోలో ఉంటుంది అది, తీసుకొచ్చి దాన్ని సన్నగా తరిగి కట్ చేసి కత్తిరితో చక్కగా కట్ చేసి నీటిలోని వారం రోజుల పాటు బాగా నానబెట్టాను. నానబెట్టినప్పుడు చిక్కటి కషాయంలాగా వచ్చింది. దాన్ని నేను మొక్కలకి ఇచ్చాను. అది అది ఇచ్చిన తర్వాత మళ్ళీ అడుగు నుండిపోతుంది కదా, దానిలో మళ్ళీ నీళ్ళేసి పెడితే ఇదిగోండి ఈ విధంగా వచ్చిందనమాట. అప్పుడప్పుడు ఇలాగ ఇవ్వడం వల్ల చూపిస్తాను దగ్గరగా మీకు. ఇదిగోండి ఇవి పొగాకు అనమాట. ఇది సన్నగా కట్ చేసిన పొగాకు ఆకు ముక్కలు అనమాట. కాడలు కూడా వేసి ఇవ్వచ్చు, పొగాకు కాడలు ఆకులు అన్నీ వేసి ఇవ్వచ్చు. ఇలాగనమాట. ఇలా వచ్చింది చిక్కటి కషాయము. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ కషాయం వేసేస్తాను, మళ్ళీ ఈ ఆకుల్ని ఉంచేస్తాను. లాస్ట్ టైం కూడా అలాగే ఉంచుతాను. ఈ ఆకుల నుంచి మళ్ళీ నీటిలో పెడితే మళ్ళీ కొన్నాళ్ళకి ఈ విధంగా మళ్ళీ చిక్కటి కషాయం అనేది ఏర్పడుతుంది. దీన్ని మొక్కలకి ఇస్తున్నాను అనమాట. అయితే ఈ కషాయాన్ని ఎప్పుడెప్పుడు ఇస్తున్నాను ఏంటి అలాగనేసి అంటే, అసలు కనీసం నెలకు ఒకసారైనా సరే ఈ కషాయం ఇస్తే మొక్కలు nematodes రాకుండా ఉంటాయండి. నేను ఫస్ట్ సారి నేను చేసినప్పుడు మాత్రం నాకు కొంచెం తగ్గాయి తగ్గాయి తర్వాత మళ్ళీ నేను అసలు చేస్తాను, మళ్ళీ ఏవేవో లిక్విడ్స్ ఇస్తూ వెళ్ళిపోయాను. మళ్ళీ కొంచెం ఇప్పుడు అక్కడక్కడ నాకు అనుమానం వస్తుంది అనమాట, మళ్ళీ ఇంకా స్టార్ట్ అవుతున్నట్టుంది nematodes అనేసి. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫ్రెండ్స్ nematodes కి మనం పొగాకు దొరికితే కొన్ని కొన్ని పౌడర్స్ కూడా దొరుకుతున్నాయని తెలిసింది నాకు. ఈ మనకి మార్కెట్లో పొగాకు అమ్మే హోల్సేల్ షాప్లో ఉంటాయి, వాళ్ళ దగ్గరికి ఇలా కాడలు అడిగినా ఇస్తారు, లేదంటే ఆకులు కూడా మనం కొనుక్కోవచ్చు. పావు కేజీ నాకు ఇక్కడ విజయనగరంలో వంద రూపాయలు తీసుకున్నారండి పావు కేజీ, కానీ చాలా మంచిగా పనిచేసింది పావు కేజీ. ఇప్పుడు మూడోసారి నేను ఇది వేయడం మొక్కలకి. ఒకసారి వేసాను, మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ వేసాను, మళ్ళీ అదే ఆకులు మళ్ళీ నీళ్ళు వాడేసిన తర్వాత ఆ ఆకులు మళ్ళీ నీళ్ళు పోసి ఉంచాను, మళ్ళీ ఈ విధంగా దిగింది. ఇలాగ ఎన్నిసార్లు వస్తుందని నేను చెప్పలేను, కానీ వచ్చిన ప్రతిసారి మనం వాడుకుందాం. మళ్ళీ ఇప్పుడు దీన్ని వాడేస్తాను, మళ్ళీ ఆ ముద్ద ఉంటుంది, ఆ ముద్దలో మళ్ళీ నీళ్ళేసి పెడతాం, మళ్ళీ కషాయం వస్తుంది, మళ్ళీ అలాగే ఎంతకాలం వస్తే అంతకాలం మనం వాడుకుందాం చక్కగాను. నాకైతే మాత్రం కొంత రిలీఫ్ కనిపించిందండి nematodes గురించి. నాకైతే మాత్రం ఈ పొగాకు కాడల కషాయం మాత్రం చాలా చక్కగా నాకైతే పనిచేసింది. మీరు కూడా ట్రై చేయండి. అంటే వేయగానే ఒకేసారి పనిచేయదండి, వేయగానే ఒకేసారి పనిచేయదు. అది మనం అలాగే ప్రతి పదిహేను రోజులకో నెల రోజులకో ఒకసారి ఇవ్వాలి. నేనేం చేస్తున్నాను అనేసి అంటే nematodes రాకుండా ఉండాలంటే వేప ఇది ఈ కషాయమే కాకుండా పొగాకు కషాయమే కాకుండా వేపిండి కూడా వేస్తున్నాను. నెలకు ఒకసారి కంపల్సరీగా జీవామృతం వేస్తున్నాను. జీవామృతం గోమూత్రంతో చేసింది కాబట్టి దానివల్ల కూడా మంచిగా మనకి nematodes రాకుండా కాపాడుతుంది జీవామృతము. ఇదే నాకు కొంచెం గార్డెన్లో నాకు nematodes రాకుండా కాపాడింది అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇప్పుడు దీన్ని మనం మొక్కలకి ఎలా డైల్యూట్ చేసి ఎలా ఇద్దాము ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను నేను. ఇది ఎక్కడ దొరుకుతుంది విజయనగరంలో అనేసి అంటే గంట స్తంభం దగ్గర లోపలికి కూరగాయల మార్కెట్లోకి వెళ్తే ఒక హోల్సేల్ షాప్ ఉందండి, అక్కడ దొరుకుతుంది. విజయనగరం వాళ్ళకైతే మళ్ళీ ఎక్కడ దొరుకుతుందని పెడతారు కామెంట్ అని, అది కూడా చెప్తున్నాను నేను. తీసుకోండి చక్కగాను. మనం చా వంద రూపాయలు ఒకసారి తీసుకున్నాను కానీ నాకు ఇప్పుడు మూడు సార్లు ఇంకా ఎక్కువ సార్లు కూడా రావచ్చనే అనిపిస్తుంది నాకు. చాలా మంచిగా ఇది పనిచేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఏ రేషియోలో కలపాలి, ఎలా కలపాలి మీకు కలిపి చూపిస్తాను పదండి. ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని మనం వాటర్లో ఏ రేషియోలో కలుపుకొని వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు అయితే నేను ఇది న్యాచురల్ కాబట్టి ఎక్కువ తక్కువైనా ఏం పర్లేదు, కానీ హ్యాపీగా మనం వాటర్లో ఇప్పుడు ఇది ఇది నలభై నుంచి యాభై వరకు ఉంటుందండి లీటర్ల వాటర్. ఇది నలభై ఉండొచ్చు, మీకు మహా అయితే ఒక యాభై ఉంటుంది అంచనాగా. ఇప్పుడు నేను దీనిలోనే కదా కలుపుతూ ఉంటాను. దీనిలో చక్కగా మన ఇదిగోండి ఒక అర లీటర్ వేస్తాను. ఈ చిక్కటి ద్రవాన్ని ఎంత చిక్కగా ఉందో చూస్తారు కదా, టానిక్ లాగా. ఈ చిక్కటి ద్రవాన్ని చక్కగా ఇప్పుడు ఇందులో వేద్దాం. ఈ నలభై లీటర్ పైన వేయొచ్చండి. ఇది ఒక అర లీటరు. ఇదిగోండి ఆకంతా కొంచెం వెనక్కి అలా పెట్టేసి ఈ చిక్కటి ద్రవాన్ని ఇస్తుంటే ఈ ఆకు మళ్ళీసారికి మనకి మళ్ళీ వస్తుంది. కొంచెం ఇలా ఇంత ఇంత చింతే చిక్కగా వస్తుంది. ఇప్పుడు మూడోసారికి ఇంత చిక్కగా వచ్చింది నాకు, చూసారా. యాభై లీటర్ల వాటర్కి ఒక లీటరు వేసి ఈ విధంగా కలిపేసాను. లీటర్ కొంచెం ఎక్కువ ఉంటుంది రెండు, లోట అర లీటర్ ఉండొచ్చు, కొంచెం ఎక్కువనే ఉండొచ్చు. ఇటాటికైనా ఏం కొంపలు మొలగొండి ఏం పర్లేదు, ఇదే కెమికల్ ఏం కాదు కదా. చక్క చూసారు ఎలా టీ డికాషన్ లాగా వచ్చిందో, సేమ్ టీ డికాషన్ లాగా వస్తుంది అనమాట ఇలాగా. ఇప్పుడు దీన్ని మొక్కలకి ఇస్తే చక్కగా మొక్కలకు మనం ఏం చేయాలంటే చుట్టూరు వెయ్యాలన్నమాట. మొక్క మొదటన ఎప్పుడు కూడా ఏది వేసేయకూడదండి, చుట్టూరు వెయ్యాలి. ప్రతిసారి చెప్పేదే నేను మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు, అంటే ఫస్ట్ మీ వీడియో చూస్తున్న మళ్ళీ తెలియాలి కదా అని చెప్తున్నాను. అంటే ఏదైనా మనం ఎప్పుడైనా ఏ ఏది ఏ మాన్యూర్స్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా ముందు రోజు వాటరింగ్ చేసిన తర్వాత మాయిశ్చర్ కంటిన్యూ అయిందా దాని మీద ఇది ఇవ్వాలి తప్ప ఫుల్గా మనం మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ లిక్విడ్స్ ఇస్తున్నాం కదా దానికోసం బాగా డ్రై అయిన తర్వాత ఈ వాటర్కి ఇస్తే బాగా తీసుకుంటుంది మట్టి, మొక్కకు బాగుంటుందేమో అని అనుకోకండి. ఎప్పుడు కూడా బాగా డ్రై అయిన మొక్కల మీద మనం ఎటువంటి లిక్విడ్స్ కూడా ఇవ్వకూడదు, మాన్యూర్స్ కూడా ఇవ్వకూడదు. కొంచెం మాయిశ్చర్ ఉండాలన్నమాట. ఇప్పుడు నాకు నిన్న వర్షం పడింది మొన్న, ఇదిగోండి మాకు మొన్న వర్షం పడింది, ఇలా తేమగా ఉందన్నమాట. ఇలా తేమగా ఉన్నది, ఇలా గుల్లగా ఉండాలి మట్టి ఎప్పుడు కూడాను, కొంచెం తేమగా కూడా ఉంది. ఆ తేమగా ఉన్న టైంలో ఇది ఇవ్వాలన్నమాట, ఫుల్ డ్రై ఇది ఇవ్వకూడదు. ముందు నేను చాచాక వర్షం పడింది, తేమగా ఉంది. ఈరోజు నేను లిక్విడ్ ఇస్తున్నాను. ఇది లిక్విడ్ నేను ఎలా ఇస్తాను అని అనేసి అంటే ప్రతి చెట్టుకి ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి మొత్తం నేను ఇవ్వాలంటే పెద్ద ఈ వీడియో లెంత్ అయిపోతుంది కదా. మీరు కూడా రోజు గార్డెనింగ్ చేస్తున్నారు, అన్నీ అన్నీ తెలుసు కాబట్టి మీకు మామూలుగా చెప్తే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చక్కగా బకెట్కి వేసుకుంటానండి. పెద్ద మొక్కలకి లీటర్ ఇస్తాను. ఇది కొంచెం బాగా ముదురు మొక్క, ఈ వంగ మొక్క చూడండి. మొక్కలకి ఎప్పుడూ కూడా ఇలా చుట్టూరే వెయ్యాలి తప్ప చెట్టు మొక్క మొదట ఎప్పుడూ వేయకూడదు. చెట్టు చుట్టూరు వెయ్యాలన్నమాట. దీనికి ఒక అర లీటర్ ఇచ్చాను. అలాగే ఇంకొక మొక్క ఉంటుంది, ఇది రెండు మొ రెండు వంగ మొక్కలు అవి, దీనికి ఒక అర లీటరు. ఇలా చెట్టు చుట్టూరే ఇస్తుంటాను అనమాట. ఇది కొంచెం ముళ్ళు వంకాయ గుచ్చుకుంటుంది.
ఇలాగ చెట్టు చుట్టూరు ఇస్తుంటాను. చూసారు కదా, పళ్ళ మొక్కలు పెద్ద మొక్కలు అయితే దీంతో రెండు వేయండి, ఏం పర్వాలేదు. ఇలాంటి వంగ మొక్కలు అవి అయితే ఒకటి వేయండి. ఇంకా చిన్న మొక్కలు ఇలాంటి పూల మొక్కలు అయితే దీనిలో సగం మాత్రమే వెయ్యండి. అలాగే మొక్కని ఏజ్ని చూసుకొని ఆ కుండీని చూసుకొని వెయ్యండి. అయితే ఇప్పుడు దీనికి మన్ ఇది ఇంకా మన సాయిల్కే కాకుండా nematodes కాకుండా మనకి దీన్ని పెస్టిసైడ్గా కూడా దీన్ని వాడుకోవచ్చండి. అంటే మనకు తెగుళ్ళు వచ్చినప్పుడు, మొక్కకి తెగుళ్ళు వచ్చినప్పుడు దీన్ని పెస్టిసైడ్గా కూడా మనం వాడుకోవచ్చు చక్కగాను. అంటే ఏమైనా తెగుళ్ళు వస్తాయి మొక్కకి, వచ్చినప్పుడు కూడా దీన్ని నివారించడానికి పొగాకు కషాయం చక్కగా స్ప్రే చేయొచ్చండి. చక్కగా స్ప్రే చేయొచ్చు. ఏ తెగులు లేనప్పుడు కూడా మనకు అసలు తెగుళ్ళు రాకుండా ఉండాలంటే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం గార్డెన్లో ఏదో ఒక స్ప్రే చేసేస్తూ ఉండాలి. అదే ఒక పుల్ల మజ్జిగ అవ్వచ్చు, ఇలా పొగాకు స్ప్రే అవ్వచ్చు, ఏదైనా కూడా మనం పదిహేను రోజులకు ఒకసారి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇచ్చేసామనుకోండి రాదు. అంటే మన ఆరోగ్యంగా ఉన్నప్పుడు మంచిగా ఫుడ్ అలా మెయింటైన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, కొంచెం వ్యాధుల బారిన పడకుండా ఉంటాము. వ్యాధి వచ్చిన తర్వాత మరి ఎలాగో దానికి మెడిసిన్, మందులు, నానా బాధలు ఎలాగో ఉంటాయి అవన్నీ నేను. కాబట్టి రాకుండా ఉండాలి. పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తామంటే అసలు రాకుండా ఉంటాయండి. దానికి తెగుళ్ళు ఏవి రాకుండా ఉంటాయి, పురుగులు ఏవి రాకుండా ఉంటాయి. ఇలాంటివి వాడడం వలన మొక్కలకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఎప్పుడు మీరు ఒకటే గమనించండి ఫ్రెండ్స్, మనకి మన మట్టిలో ఎత్తవంశ ఉంటాయి, పొలంలో ఉండవు. ఎందుకని? వాళ్ళు వాడే ఎరువుల వలన, మనం వాడే ఆర్గానిక్ పద్ధతి వలన. అలాగే వాళ్ళకి బీస్ కూడా వాళ్ళకి ఆ పొలానికి ఎక్కువగా మందులు వాడే స్ప్రేలు కొట్టే వాళ్ళకి, కెమికల్స్ కొట్టే వాళ్ళకి తేనెటీగలు కాదు, తూనీగలు కాదు, ఏమీ ఎలవ, సీతాకోకచిలుకలు ఏమీ రావు. మనకు మాత్రం వద్దన్న ఏవో ఒకటి వచ్చి ఏదో ఒక మూల ఏవో సందడి చేస్తూనే ఉంటాయి. అంటే వాటికి కూడా ఎంత పరిజ్ఞానం ఉందో చూడండి. ఇక్కడ కెమికల్ ఉంది, నేను వెళ్ళకూడదు, ఇక్కడ మంచిగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది, మంచి మంచి ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో ఇక్కడ బాగుంది, ఆవాసంగా ఉండొచ్చు అని కూడా వాటికి ఎంత ఉంటుందో మీరు అది ఒకసారి అబ్జర్వ్ చేయండి. మాకు ఎప్పటికప్పుడు పక్షులు మాకు చక్కగా, మీరు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మీరు వింటూనే ఉండి ఉంటారు చూడు, కుయ్యి కుయ్యి అంటూనే ఉంది. <laughs> అయితే ఇదండి, ఇది స్ప్రేగా వాడుకోవచ్చు, సాయిల్కి వాడుకోవచ్చు. నేను ఈ విధంగా మొక్కలన్నింటికి ఇచ్చేస్తాను. అలాగే ఇప్పుడు కొంచెం హార్వెస్ట్ కూడా ఉంది, చేసుకుని వెళ్ళిపోదామండి. ఇదిగోండి, దీనిలో పూర్తిగా నేను వాటర్ వేసాను. వాటర్ వేసి పెట్టినప్పుడు కూడా ఎంత చక్కగా వచ్చింది చూడండి ఇప్పటికిప్పుడే. ఇదిగోండి, అలాంటిది ఇది ఒక పది రోజులు పదిహేను రోజులు వేస్తే ఇందాక చూసారు కదా, అంతే చక్కగా అయిపోద్ది. ఇప్పుడు మళ్ళీ నేను వాటర్ వేసి దీన్ని పెట్టేస్తున్నాను. పదిహేను రోజుల తర్వాత దీన్ని మళ్ళీ నేను మొక్కలకు మళ్ళీ ఇస్తాను. ఇలా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పొగాకు కషాయం ఇవ్వండి. మీ nematodes మీరు నివారించుకోండి. ఎటువంటి మనం కెమికల్స్ వాడకుండానే మనం nematodes మనం నివారించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మన గార్డెన్ విజిట్ చేయడానికి ఒక గార్డెనర్ వచ్చారండి, ఆవిడతో మాట్లాడదాం ఒకసారి.
అండి నమస్తే అండి. నా పేరు ఇందిరా అండి. నేను కోర్టులో పనిచేస్తున్నాను. కోర్టులో సీనియర్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు ఇందిర. నేను నాకు నాకు మొక్కలంటే చాలా ఇష్టం. ఆదిలక్ష్మి గారు యూట్యూబ్లో చూస్తున్నాను, చూసి నాకు అలాగే పెంచాలని అనిపించింది. నేను కూడా చాలా మొక్కలు వేసాను. నాకు మా ఇంట్లో కూడా డ్రాగన్ ఫ్రూటు, మా అదేంటి ములగ చెట్టు, మరి చాలా మొక్కలు వేసాను. కనకాంబరం మొక్కలు, మరి అంటే ఇంకా వంగ మొక్కలు, ఇదేంటి ఇవి ఇవే మొక్కలండి ఇవి,
వంగ,
వంగ మొక్కలు వేసాను, పొన్నగంటి కూర వేసాను, బచ్చలు వేసాను, అన్ని రకాల మొక్కలు వేసాను. ఇంకా నాకు వెయ్యాలనిపించింది. ఒకసారి ఆదిలక్ష్మి గారు టెర్రస్ గార్డెన్కి చూసి ఇంకేమన్నా మొక్కలు ఎలాగా వెయ్యాలి ఆవిడని అడిగి తెలుసుకొని వేద్దామనేసి ఒకసారి ఆవిడ తోటకు వచ్చి విజిట్ చేయడానికి అనేసి వచ్చానండి. అయితే ఆదిలక్ష్మి గారి గార్డెన్కి వచ్చానండి నేను. వస్తే నాకు బచ్చల కూర ఇచ్చారు, మల్బరీ ఇచ్చారు, ఇంకేమో ఎర్ర బచ్చలు ఇచ్చారు. మరి ఈ మొక్క ఏంటంటే మల్టీ విటమిన్ మొక్కలన్నీ ఇచ్చారండి.
మల్టీవిటమిన్,
ఇవి కూడా నేను ఫ్యాషన్ ఫ్రూట్స్ ఇవన్నీ ఇచ్చారండి.
ఫ్యాషన్ ఫ్రూట్ అన్నీ కూడా చక్కగా పెంచండి.
నేను ఇవన్నీ వేస్తాను. కాయలు కాసిన తర్వాత నేను కూడా వీడియో తీసి ఆదిలక్ష్మి గారికి పెడతానండి. పెట్టి అందరూ లేడీస్ కూడా ఇలా మొక్కలు పెంచితే మనకే చాలా మంచిది, ఆర్గానిక్ ఫుడ్ కింద వస్తుంది. అందుకనేసి లేడీస్ అందరూ కొంచెం ఓపిక తెచ్చుకొని మనకు లేకపోయినా సరే ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకొని మనం కూడా మొక్కలు పెంచుకుందామండి అందరూ.
మీరు ఎంప్లాయీగా అసలు టైం ఉంటుందా మేడం మీకు?
చాలా నాకు టైం ఉండదండి. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను మొక్కల కోసం స్పెండ్ చేస్తాను. స్పెండ్ చేసి మొక్కల దగ్గరే ఉంటానండి ఎక్కువ. నాకు టైం కూడా కొంచెం టైం దొరికినా సరే మొక్కల దగ్గరికి వెళ్తాను, అక్కడే ఎక్కువ స్పెండ్ చేస్తాను. నాకు చాలా ఫ్రూట్స్ మన ఇంట్లో పండినవంటే మనకు చాలా ఆనందం అండి. ఆకుకూరలు కూడా మాకు బచ్చలి, పునగంట కూర కూడా నేను కూడా మా ఫ్రెండ్స్కి ఇస్తాను. మాకు కరివేపాకు ఉంది, బోల్డ్ వస్తుంది, అది కూడా మా ఫ్రెండ్స్కి ఇస్తాను. పుదీనా కూడా మా ఫ్రెండ్స్కి ఇస్తానండి, మా కోర్టు స్టాఫ్కి ఎవరికైనాను. చాలా thank you అండి.
చాలా thanks madam. మీరు అసలు ఒక job చేస్తూ కూడా మొక్కలు పెంచుతున్నారంటే సమయాన్ని ఎంత బాగా మీరు సద్వినియోగం చేసుకుంటున్నారు.
Thank you thank you.
మీరు మీరు కొంతమందికి ఇన్స్పిరేషను.
ఇన్స్పిరేషన్ అవ్వాలనే నేను కూడాను మొక్కలు పెంచుతున్నానండి.
మీ ఓకే ఓకే అండి. చక్కగా ఈ ఫుడ్ తినడం వల్ల, ఈ మొక్కల్లో తిరగడం వల్ల మీకు కూడా స్ట్రెస్ ఫ్రీ అవుతారు అనమాట.
ఓకే, thank you అండి. ఫ్రీ అవుతాను.
ఫ్రీ అయ్యి చక్కగా
నాకు మొక్కల్లోకి వెళ్తే మొత్తం కష్టం అంతా మర్చిపోతానండి, చాలా కష్టం మర్చిపోతాను.
అది.
అందుకే లేడీస్ అందరూ కొంచెం ఓపిక పెట్టుకొని మనం కూడా మొక్కలు పెంచుకొని మనం కూడా ఆర్గానిక్ ఫ్రూట్స్, పళ్ళు, ఆకుకూరలు అన్నీ మనం తీసుకుంటే మన ఫ్యామిలీకి మనకి బాగుంటుందండి. Thank you so much.
ఈరోజు హార్వెస్ట్ అనుకున్నాం కదా, మీరు నవ్వుకుంటారు చూడండి హార్వెస్ట్ చూసి. ఎండాకాలం వల్ల ఏమో మరి మొత్తం క్రాప్ తగ్గింది. కానీ ఒక కాయ మాత్రం చాలా చక్కగా వచ్చిందండి. ఈ ఆకుల్లో కనిపించడం లేదు, చక్కగా పెరిగింది ఇక్కడైతే మాత్రం. ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ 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 ఇదిగోండి ఇక్కడ ఉంది. కట్ చేద్దాం దాన్ని. మరి అంతే, ఇది కూడా హార్వెస్టే కదా, మీరు అందుకే నవ్వుకుంటారు అన్నాను. ఇంకోటి ఉంది పదండి చూపిస్తాను, ఇంకో హార్వెస్ట్. ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఈరోజు చక్కగా నేను ఆకుకూరలతో మేనేజ్ చేసేస్తాను. ఈ వంకాయలు నేను చేస్తానో చెప్తాను. ఇక్కడ ఒక వంకాయ ఉంది చూడండి, దీన్ని కూడా మనం కట్ చేద్దాం.
పొట్టతోటి పొడుగుతోటి. అలాగే ఇక్కడ ఎందుకో కానీ కొంచెం చిన్న కాయలు వస్తున్నాయి. నల్ల వంకాయ రౌండ్, ఇదిగోండి. ఇందులో కొంచెం ఆగాకర పాదు పెట్టేశాను. పెట్టిన దగ్గర వంగ మొక్క ఒకటి ఉంటే పెట్టేశాను అనమాట. మరి ఎందుకో ఏంటో చిన్న వచ్చాయి ఈ రెండును. ఈరోజు ఆకుకూరతో నేను మేనేజ్ చేస్తున్నాను కదా, అయితే ఈ వంకాయలు ఏం చేస్తానని అంటారా, చక్కగా నాలుగు నాలుగు ముక్కలు కోసి కొద్ది కొద్దిగా కొంచెం మన పౌడర్ ఏదైనా పెట్టి మంచిగా వేయించుకొని గుత్తి వంకాయ, డ్రై గుత్తి వంకాయ చేసుకొని తినేస్తాను. ఇంకంతే, ఇంకా మా వారికి నాకు సరిపోతాయి నాలుగు వంకాయలును. ఆకుకూర టమాటో కర్రీ చేసుకుంటాను ఈరోజు. ఇంకో హార్వెస్ట్ ఉంది పదండి. హార్వెస్ట్ ఏంటి అనుకుంటున్నారు, ఇది ఒకటండి. నేను వదిలేసాను కదా పండలేదని, టూ డేస్లో మళ్ళీ చక్క మంచిగా పండిపోయిందండి. చూడండి, దీనికి చక్కగా ఇలాగా దీని పక్కనే ఇలాగ వస్తుంది. దాన్ని ఈ విధంగా ఇలా అనేస్తే తెగిపోద్దండి, కత్తిరి అక్కర్లేదు. కత్తిరి పడడానికి అసలు ప్లేస్ ఉండదు ఇక్కడ. దీన్ని అలా తిప్పి తీస్తే పండిపోయిన పండే కాబట్టి నీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్ట్ ఇదే, తప్పదు మరి, ఇంకా చిన్న స్మాల్ హార్వెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఈరోజు వీడియో మీరు చూసారు కదా, మన nematodes గురించి మాట్లాడుకున్నాం. nematodes ని చక్కగా అరికట్టుకోవచ్చండి. మీరు పదిహేను రోజులకు ఒకసారి ఆ లిక్విడ్ వేస్తూ ఉండండి. అదే మన పొగాకు లిక్విడ్ అది వేసే వేసేయండి చక్కను. తయారు చేసుకోవడం కూడా చెప్పాను కదా, మంచిగా వాడుకోండి, గార్డెన్ కాపాడుకోండి. అది సాయిల్కి మంచిది కూడాను. nematodes గా కాకుండా సాయిల్లో ఇంకే బ్యాక్టీరియా ఉన్నా కూడా అది చక్కగా నిర్మూలించి మంచిగా మన క్రాప్ రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే మధ్యలో ఫ్రెండ్ కూడా వచ్చారు, ఆవిడ మొక్కల కోసం. ఆవిడ కొంచెం మొక్కలు తీసుకొని చాలా ఆనందపడిపోయారు, వెళ్ళిపోయారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీకు ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. హ్యాపీ గార్డెనింగ్ అండి. Bye bye.